జిల్లాకు వరప్రదాయిని సింగూరు ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు రోజురోజుకి డేంజర్ జోన్లోకి వెళుతుంది. ప్రాజెక్టు నీటి ప్రభావం, అలల తాకిడితో రక్షణ ఆనకట్ట రాతి కట్టడాలు ఒక్కొక్కటిగా కుంగి మట్టికట్ట కోతకు గురవుతుంది. దీంతో రక్షణ చర్యలు చేపట్టాల్సిన ప్రభుత్వం, ప్రాజెక్టు అధికార యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. దీంతో ప్రాజెక్టు ఆనకట్ట కోతకు గురై డేంజర్ జోన్గా మారింది. నీటి అలల తాకిడితో కట్ట మరింత కోతకు గురికాకుండా ఉండేందుకు ప్రాజెక్టు అధికారులు తాత్కాలిక మరమ్మతులు చేపట్టారు. కట్టపై ప్లాస్టిక్ కవర్ కప్పి ఇసుక బస్తాలతో రక్షణ చర్యలను చేపట్టారు. పరిస్థితి ఇలాగే ఉంటే కట్ట మరింత కోతకు గురై దిగువన ఉన్న గ్రామాలతో పాటు వ్యవసాయ భూములు ముంపుకు గురయ్యే అవకాశం లేకపోలేదు. సింగూరు సాగునీటి కాలువలను సీసీ లేన్గా మార్చేందుకు దృష్టి సారించిన మంత్రి దామోదర రాజనరసింహ ప్రాజెక్టు ఆనకట్ట రాతి కట్టడాల మరమ్మతులపై కూడా దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని రైతన్నలు కోరుతున్నారు. తాగు, సాగునీటి అవసరాలను తీర్చేందుకు మంజీరా నదిపై ప్రాజెక్టును నిర్మించేందుకు అప్పటి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దీంతో సింగూరు వద్ద ప్రాజెక్టును నిర్మించేందుకు సంకల్పించింది. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం సింగూరు గ్రామం వద్ద మంజీరా నదిపై 1979లో ప్రాజెక్టుకు నిర్మాణం పనులను ప్రారంభించింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ నిర్మాణ పనులను 1989లో పూర్తి చేసి ప్రాజెక్టును ప్రారంభించింది. అక్కడే ప్రాజెక్టు జల విద్యుత్ కేంద్రాన్ని కూడా నిర్మించారు. దీని ద్వారా 15 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 29.917 టీఎంసీలు కాగా ప్రస్తుతం ప్రాజెక్టులో 19 టీఎంసీల నీరు నిల్వ ఉంది. 3503 క్యూసెక్ల నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుంది. 633 క్యూసెక్ల నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. సింగూర్ లెఫ్ట్ కెనాల్ ద్వారా 100 క్యూసెక్కులు, తాలెల్మ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా 33 క్యూసెక్కులు, హైదరాబాద్ మరియు మిషన్ భగీరథ తాగునీటి అవసరాల కోసం 150 క్యూసెక్కుల నీటిని అధికారులు వినియోగిస్తున్నారు. సాగు, తాగునీటి అవసరాలను తీర్చడంలో ఈ ప్రాజెక్టు ముఖ్య భూమిక పోషిస్తుంది. ప్రాజెక్టు ఎడమ కాలువ ద్వారా 30,000 ఎకరాలకు, కుడి కాలువ ద్వారా 10,000 ఎకరాలకు, మొత్తంగా 40,000 ఎకరాలకు సింగూరు ప్రాజెక్టు నుండి సాగునీటిని అందిస్తుంది. దీంతో ఆయకట్టు రైతన్నల పంట పొలాలు సస్యశ్యామలంగా మారాయి. ఉమ్మడి మెదక్ జిల్లాకు వరప్రదాయనిగా పేరుగాంచిన సింగూరు ప్రాజెక్టుకు ఏదైనా ప్రమాదం పొంచి ఉందా? ప్రాజెక్టు ఆనకట్ట రాతి కట్టడాలు కోతకు గురవుతున్నాయా? ఒకవేళ ప్రాజెక్టు ఆనకట్టకు గొయ్యి పడితే జరిగే ప్రమాదాన్ని అంచనా వేయగలమా? ఆనకట్ట రాతి కట్టడాలు కూలడంతో సింగూరు కట్టకు ఏర్పాటు చేసిన ఇసుక సంచులను చూస్తుంటే ఇలాంటి అనుమానాలే వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం సింగూరు ప్రాజెక్టుకు ప్రమాదం పొంచి ఉందా అనే అనుమానాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రాజెక్టులోని నీటి అలల తాకిడికి ప్రాజెక్టు పవర్ గేట్స్ పక్కన ఉన్న ఆనకట్ట రాతి కట్టడాలు ఒక్కొక్కటిగా కూలాయి. ఆనకట్ట రాతి కట్టడాలు కుంగడంతో మట్టికట్ట కోతకు గురవుతుంది. అధికారులు ఇదంతా బహిర్గతం కాకుండా ఆనకట్టకు అడ్డుగా ప్లాస్టిక్ కవర్ను కప్పి దానిపై ఇసుక బస్తాలను పేర్చి కట్ట కోతకు గురి కాకుండా ఉండేందుకు రక్షణ ఏర్పాటు చేశారు. కానీ ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులోకి స్వల్పంగా వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రాజెక్టులోని నీటి అలల తాకిడికి కట్టకు అడ్డుగా వేసిన ఇసుక సంచులు కిందకి జారుతున్నాయి. ఇసుక సంచులు కిందకి జారడంతో నీటి అలల తాకిడి ప్రభావంతో ఆనకట్ట రోజురోజుకి డేంజర్ జోన్గా వెళుతోంది. ప్రాజెక్టు అధికారులు స్పందించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సింగూరు ఆనకట్ట నీటి అలల తాకిడి ప్రభావంతో గొయ్యి పడితే ఊహించని జల విపత్తుతో పెద్ద మొత్తంలో దిగువన ఉన్న ప్రాంతాలు ముంపుకు గురయ్యే అవకాశం ఉంది. ఇంత పెద్ద ప్రమాదం పొంచి ఉన్న అధికారులు కాస్తైనా స్పందించకపోవడంపై పలు అనుమానాలకు తెరలేపుతుంది. ఏదైనా ప్రమాదం జరగకముందే అధికారులు స్పందించి వెంటనే తగు చర్యలు చేపట్టాలని సింగూరు ప్రాజెక్టు ఆనకట్ట నిర్మాణాన్ని చూసిన వారు అంటున్నారు. రాష్ట్ర ప్రాజెక్టుల నిపుణుల కమిటీ 2009లో సింగూరు ప్రాజెక్టును సందర్శించి కట్ట కోతకు గురవుతున్నట్లు అప్పట్లోనే గుర్తించారు. దీనికి సంబంధించిన నివేదికను అప్పటి ప్రభుత్వానికి సమర్పించారు. అయినప్పటికీ ప్రభుత్వ యంత్రాంగం దీనిపై అంతగా స్పందించి చర్యలు తీసుకోవడంలో నిర్లక్ష్యం వహించింది. మళ్లీ ఇదే కమిటీ 2018లో ప్రాజెక్టును సందర్శించినప్పుడు సింగూరు ప్రాజెక్టు రక్షణ ఆనకట్ట మరింత కోతకు గురైనట్టు గుర్తించి అప్పటి కేసీఆర్ ప్రభుత్వానికి నివేదికను సమర్పించారు. దీనిపై స్పందించిన కేసీఆర్ అసెంబ్లీలో సింగూరు ప్రాజెక్టు గేట్ల మరమ్మతులకు, పెయింటింగ్ కోసం, అలాగే కట్ట రక్షణ కోసం 50 కోట్ల నిధులను విడుదల చేశారు. ఈ నిధులతో చర్యలు చేపట్టేందుకు అప్పటి ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్ ఇరిగేషన్ అధికారులతో కలిసి ప్రాజెక్టును పరిశీలించారు. ప్రాజెక్టు పనులను చేపట్టేందుకు పూనుకున్నారు. గేట్ల మరమ్మతులు, పెయింటింగ్ వర్క్స్ను పూర్తి చేశారు. కానీ ప్రాజెక్టులో నీటి మట్టం అధికంగా ఉండడంతో కట్ట మరమ్మతు పనులకు ఆటంకం ఏర్పడింది. ప్రాజెక్టులో నీటి మట్టం తగ్గితే కానీ కట్ట మరమ్మతులు చేపట్టలేమంటూ ప్రాజెక్టు అధికారులు చేతులెత్తేశారు. దీంతో ఆ నిధులు తిరిగి వెనక్కి వెళ్లిపోయాయి. దీంతో కట్ట పనులు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది. నీటి అలల తాకిడితో ప్రాజెక్టు కట్ట కోతకు గురవుతుండడంతో చేసేది లేక అధికారులు తాత్కాలిక పనులు చేపట్టారు. కట్టపై ప్లాస్టిక్ కవర్ను కప్పి దానిపై ఇసుక బస్తాలను పేర్చి మట్టి కట్ట కోతకు గురి కాకుండా ఉండేందుకు రక్షణ చర్యలు చేపట్టారు. ఖరీఫ్, రబీ సీజన్లలో సింగూరు ప్రాజెక్టు ఆయకట్టు రైతుల వ్యవసాయ సాగు భూములకు నీరు అందించాలని అప్పటి టీడీపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ జోగిపేటలో 108 రోజుల రిలే దీక్షలను దామోదర రాజనరసింహ చేపట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర సందర్భంగా ఈ ప్రాంత రైతులకు కాలువల ద్వారా సాగునీరు అందిస్తామని హామీని ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇచ్చిన మాట ప్రకారం వైఎస్ రాజశేఖర రెడ్డి సింగూరు ప్రాజెక్టు వద్ద సింగూరు కాలువలకు శంకుస్థాపన చేసి కాలువలతో తవ్వకాలను ప్రారంభించారు. ఈ కాలువల నిర్మాణం పూర్తి చేసిన అనంతరం రైతులతో కలిసి మంత్రి దామోదర రాజనరసింహ కాలువల ద్వారా వ్యవసాయ సాగుకు నీటిని విడుదల చేశారు. తదనంతరం కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 ఏళ్లు అవుతున్నా కాలువల మరమ్మతులపై దృష్టి సారించలేకపోయింది.
దీంతో కాల్వల్లో చెట్లు, ముళ్ల పొదలతో పూడుకుపోయింది. తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మంత్రి దామోదర రాజనరసింహ సింగూరు సాగునీటి కాల్వలపై దృష్టి సారించారు. ఈ కాల్వలను సీసీ లైన్గా మార్చేందుకు అధికారులతో ప్రతిపాదనలను సిద్ధం చేయించి ప్రభుత్వానికి అందించారు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి సింగూరు కాల్వల సీసీ లైన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మంత్రి దామోదర చొరవతో కాల్వలు సీసీ లైన్గా మారుతుండటంతో రైతులు హర్షం వ్యక్తం చేశారు. కాల్వల మరమ్మతు పేరుతో సింగూరు ప్రాజెక్టు ఆయకట్టు భూములకు క్రాప్ హాలిడేను ప్రకటించారు. అనంతరం కాల్వల్లోని చెట్లను, పొదలను తొలగించే పనులను చేపట్టి కాల్వల పూడికతీత పనులను ప్రారంభించారు. ఈ పనులు నత్తనడకన సాగుతుండటంతో రైతులు ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సాగుకు నీరు ఇవ్వకుండా, సింగూరు నీళ్లు ఇవ్వకుండా తమ భూములను బీడు భూములుగా మారుస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతుండటంతో చేసేది లేక ప్రభుత్వం ఓ మెట్టు దిగివచ్చింది. రైతుల వ్యవసాయ సాగుకు కాల్వల ద్వారా నీటిని విడుదల చేసేందుకు నిర్ణయం తీసుకుంది. మంత్రి ఆదేశాలతో ప్రాజెక్టు అధికారులు నీటిని విడుదల చేసేందుకు రంగం సిద్ధం చేశారు. ఖరీఫ్ సీజన్కు 100 క్యూసెక్ల నీటిని మంత్రి దామోదర రాజనరసింహ దిగువకు విడుదల చేశారు. సింగూరు ప్రాజెక్టు డెవలప్మెంట్ పేరుతో సుందరీకరణ, రిసార్ట్స్, బోటింగ్, అలాగే కాల్వలపై దృష్టి సారించిన మంత్రి దామోదర ప్రాజెక్టు ఆనకట్ట కోతకు గురవుతుంటే ఎందుకు స్పందించడం లేదంటూ విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం, మంత్రి దామోదర స్పందించి రాతి ఆనకట్ట కోతకు గురి కాకుండా మరమ్మత్తు పనులను చేపట్టేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. పరిస్థితి ఇలాగే ఉంటే దిగువన ఉన్న గ్రామాలు, వ్యవసాయ భూములు ముంపుకు గురయ్యే అవకాశం లేకపోలేదు. రాబోయే రోజుల్లో భారీ ప్రమాదం చోటు చేసుకోకముందే అధికారులు, పాలనా యంత్రాంగం స్పందించాలని ఆశిద్దాం.